వైసీపీకి విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్పారు. ఇప్పుడు ఆయన పయనం ఎటు అన్నది ఆసక్తికరంగా మారింది. ys jagan కాంగ్రెస్ ను ఎదిరించి బయటకు వచ్చినప్పుడు ఆయన వెంట తోడుగా, నీడగా, ఆడిటర్ గా ఉన్నారు విజయసాయిరెడ్డి. జగన్ నమ్మిన బంటుగా మారి ఆయనతో పాటు జైలు జీవితం గడిపారు. సాక్షి సహా జగన్ సంస్థలను చూసుకున్నారు. అయితే ఇప్పుడు జగన్ కాదంటూ రాజకీయ సన్యాసం తీసుకున్నారు. తన ప్రకటనలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లను స్తుతిస్తూ ఇక రాజకీయాల్లో ఉండను అంటూ ప్రకటించారు. వైసీపీ తరపున బలంగా కొట్లాడిన విజయసాయిరెడ్డి సడన్ గా ఇలా వైదొలగడం వైసీపీలోనూ కాస్తంత నిరాశ, నిస్పృహలకు గురిచేస్తోంది. జగన్ కు రైట్ హ్యాండ్ గా ఉన్న ఈయన ఇక రాజకీయాలను వదిలేసి వ్యవసాయం చేసుకుంటాననడం అందరికీ నమ్మశక్యంగా లేదు. బీజేపీ ఆఫర్ ఇచ్చిందని కొందరు, కేంద్ర మంత్రిగా, గవర్నర్గా వెళతారని మరికొందరు అంటున్నారు. అయితే స్వతంత్ర మీడియా సంస్థను ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాల్లో బలమైన గొంతును వినిపిస్తారంటూ విజయసాయిరెడ్డి గతంలో ప్రకటించారు. ఇప్పుడు అదే పని చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. దీంతో విజయసాయిరెడ్డి పయనం ఎటు అన్నది ఆసక్తికరంగా మారింది.